హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసేసి అవకాడో అండి. మ్యాంగోతో నేను అవకాడో అయితే చేశాను, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ అవకాడో అనేది చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసి కామెంట్ చేయండి ఎలా ఉందనేది. ముందుగా అయితే పెరుగు అయితే తీసుకున్నానండి. ఒక పావు లీటర్ పెరుగు అయితే తీసుకొని పెరుగులో ఉన్న వాటర్ అయితే మనం వడకట్టుకోవాలి. ఇట్లా నేను నెట్లో వేసి వడకడుతున్నాను. క్లాత్లో అయినా వడకట్టుకోవచ్చు, నీళ్ళైతే వడిపోతాయి. ఇంకప్పుడు మనకి పెరుగు అయితే మిగులుతుంది కదా. ఒక అరగంట ముందైతే ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. మనం చేసే అరగంట ముందు ఇలా పెరుగు అయితే నేను నెట్లో అయితే వేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి 2 మీడియం సైజు మ్యాంగోస్ అయితే తీసుకున్నానండి. మామిడి పళ్ళు చక్కగా పండి ఉన్నాయి, కొంచెం గట్టిగా కూడా ఉండాలి. అలాంటివి మీడియం సైజులో 2 అయితే తీసుకున్నాను. వాటి పీల్ అయితే తీసేయాలండి మామిడి పళ్ళుకి. ఇట్లా నేను 2 కాయలు అయితే తీసుకొని పీల్ అయితే తీసేసుకుంటున్నాను. ఈ అవకాడో అనేది మ్యాంగోస్తోనే కాదండి, మనము దేనితోనైనా చేసుకోవచ్చు, ఫ్రూట్స్తోనూ చాలా బాగుంటుంది. అంటే ఫ్లేవర్స్ మటుకి ఇది మ్యాంగోతో చేస్తున్నాం కాబట్టి మ్యాంగో ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇలా పీల్ తీసిన మామిడి పళ్ళు చిన్న చిన్న ముక్కలుగా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇట్లా 2 మామిడి పళ్ళు కూడా మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. రెసిపీ అనేది చాలామందికి తెలిసే ఉంటుందండి, కొంతమంది తెలియదని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. ఈ మ్యాంగోస్ వచ్చే సీజన్లోనే ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. అంటే మనకి ఇప్పుడే కదా పండ్లు అయితే దొరికేది. ఇక మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలండి, మెత్తని పేస్ట్ అల్లే పట్టుకోవాలి. కొంచెం కూడా మనకి ముక్క చెక్క అవన్నీ తగలకుండా పేస్ట్ అల్లే మెత్తగా పట్టుకోవాలి. ఈ రెసిపీ అనేది మేము ఈవినింగ్ టైంలో చేసుకున్నాము. ఇదిగోండి జార్లో అయితే కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ వేసేసుకుంటున్నాను. మనకి ఈ ప్రాసెస్ అంతా రెడీ అయ్యే లోపల పెరుగు కూడా మనకి నీళ్ళు అయితే వడిలిపోయి ఉంటుంది. పాలు కూడా 2-3 సార్లు కాసి పెట్టుకున్నా అండి ఆల్రెడీ వచ్చేసేసి. పాలు కూడా కావాలి ఈ రెసిపీకి వచ్చేసేసి. ఇంకా చూడండి ఎంత స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకున్నాను. మనం మిక్సీ పట్టుకున్న పేస్టు ఒక గిన్నెలో వేసుకోవాలండి. మందపాటి గిన్నె కానీ లేకపోతే కడాయి కానీ తీసుకొని మందం అయితే ఉండాలి అడుగు మటుకి, దాంట్లో వేసుకోవాలి పేస్టు. నేనైతే ఇక్కడ ఊర్లో చేశా కాబట్టి ఈ కుక్కర్ గిన్నె అయితే తీసుకున్నాను. ఇక 100 గ్రాములు అయితే పంచదార పట్టిద్ది షుగరు. నేను 100 గ్రాములు పంచదార తీసుకున్నా. పాలు అయితే 2-3 సార్లు కాసి పెట్టుకున్నాను. దగ్గరకు రావాలండి. అర లీటర్ పాలు తీసుకుంటే మనకి 400 ml 350 ml వరకు అవ్వాలి పాలు వచ్చేసి. అంత మరగ పెట్టుకోవాలి. ఇంకా మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న మ్యాంగోలో ఇంకా మనం పంచదార అయితే వేసుకున్నాం కదండి. ఇక పంచదార వేసుకుని కలుపుకుంటూ మనం పొయ్యి మీద పెట్టుకొని ఇక దగ్గరకు వచ్చే వరకు కూడా మనం కలుపుతూనే ఉండాలి. ఇంకా వదిలేసామంటే అడుగంటేస్తుంది. అందుకని మందపాటి గిన్నె అయితే తీసుకున్నాము. ఫ్లేవర్ కోసం కొంచెం యాలక్కాయ పొడి అయితే వేసుకున్నాను. మనం పొయ్యి మీద పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. దీంట్లో ఉన్న వాటర్ అంతా మనకి పోవాలి, దగ్గరకల్లా అవ్వాలి ఈ పేస్ట్ వచ్చేసి. అంతవరకు కూడా మనం కలుపుకుంటూ మనము అడుగంటుకోకుండా కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడైతే అయిపోయిందండి. ఇంకా దించేసుకున్నాను. తర్వాత పాలు పెట్టుకొని మరగపెట్టుకోవాలి. చెప్పా కదండి, అర లీటర్ పాలు వచ్చేసేసి 350 ml వరకు మనకి మరగాలండి. అట్లా మనం మరగపెట్టుకోవాలి దగ్గరకు వచ్చే వరకు కూడా. ఈ పాలు మరగటానికి నాకు 15 నిమిషాల వరకు టైం పట్టింది. తర్వాత పాలు దించుకొని చల్లారి పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను అవకాడో చేయటానికి అని చెప్పేసి 2 ముంతలు, ఒకటి మట్టితో చేసిన పాత్ర అయితే తీసుకున్నాను. ఇంకా పాలు అను మామిడికాయతో చేసిన ఈ పేస్ట్ అయితే మనకి గోరువెచ్చగా ఉండే వరకు కూడా మనం కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనం స్ట్రైనర్లో వడేసిన పెరుగు కూడా మనకి గట్టిగా అయితే అయిపోయింది. వాటర్ అంతా కిందకి దిగిపోయి ఇలా గట్టిగా అయిపోతుంది పెరుగు. మనం ఈ పేస్ట్లో అయితే వేసుకుని మామిడికాయ ఈ గుజ్జు ఉంది కదా, ఈ పేస్ట్ అయితే వేసేసుకొని కలుపుకోవాలండి. మనకు వచ్చేసి పెరుగు ఈ మామిడికాయ గుజ్జు మొత్తం కలిసిపోవాలి, బాగా కలుపుకోవాలండి. ఎవరికైనా ఎగ్ బీట్ చేసేది ఉంటే దాంతో మనం కలుపుకున్నామంటే తొందరగా కలిసిద్దండి. మనం ఎగ్ కలుపుకుంటాం కదా ఆమ్లెట్ కానీ, ఇంకా ఆ బీటర్తో కలుపుకుంటే తొందరగా కలిసిపోతుంది. తర్వాత కొంచెం కొంచెం పాలు పోసుకుంటా మనం కలుపుకోవాలి. పాలు అయితే అన్నీ ఒకసారి పోయకూడదండి, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా మనం కలిసే వరకు కూడా మనకి కలుపుకుంటూ ఉండాలి. మాకైతే 10 నిమిషాలు అయితే పట్టింది. ఈ పాలు కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉంటాం. ఇట్లా అయితే కలిసిపోద్దండి. తర్వాత మేము ఎగ్ బీటర్ లేదని చెప్పేసి ఇలా చల్లకుత్తితో మేము ఇలా తిప్పాము. ఎవరికన్నా ఎగ్ బీటర్ ఉంటే మనం బీట్ చేసుకోవచ్చండి. ఇలా అయితే రెడీ అవుతుంది. ముంతలు తీసుకున్నా కదా, 2 ముంతల్లోనూ ఇంకా మట్టి పాత్ర ఉంది కదండి, దాంట్లో కూడా పోసాను. ఇంకా ముంతలు నిండిపోగా ఇంకా మిగిలితే ఈ మట్టి పాత్రలో కూడా పోసుకున్నాను. మనకి ఈ మట్టి పాత్రలో పోయటం వల్ల మనకి బాగుంటుంది మనం చేసుకున్న అవకాడో అనేది. ఇలా అయితే చేసుకున్నాం కదండి. ఇక నైట్ అలా బయట అయితే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా బయట పెట్టుకోవాలి. ఒక నైటు మనకి గట్టిగా తోడుకొని గట్టిగా అయితే అవుతుంది. కాకపోతే కుత్తి వాటర్ అయితే ఉంటే మట్టి పాత్ర కూడా అబ్జర్వ్ చేసుకొని మనకు కొంచెం గట్టిగా అవుతుంది. తర్వాత ఒక పూట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ రకంగా అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టాకైతే ఇట్లా అయితే ఉంది. ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే చక్కగా కూల్ కూల్గా అయితే ఉంటుందండి. ఈ అవకాడో అనేది పిల్లలైతే ఇష్టంగా తింటారు.
ఇప్పుడైతే మేము బౌల్స్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నామండి. చాలా బాగుంటుంది. ఇక ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఇట్లా చేసాము. ఎండ టైంలో అయితే ఇది తీసుకుంటే చాలా మంచిది, ఒంటికి కూడా సలవ చేసిద్ది. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. బాయ్.